అమ్మా
Kannayya.
పిలు పిలు.
అమ్మా.
ఏంటిరా?
అమ్మా, అన్నకేం ఆలోచన వచ్చిందటనే.
అమ్మా, ఎండాకాలం వస్తుంది కదనే, నీళ్ళ గురించి ఏదైనా వీడియో ఇద్దామే.
ఆహా, టబ్బేసుకుంటాం అనలేక ఆలోచన వచ్చింది, అట్లా తీద్దాం ఇట్లా తీద్దాం అంటున్నావారా?
అయ్యో అమ్మ, నేనేం చెప్పినా తప్పు అనుకుంటున్నాయింది. నేను టబ్బు పెడదాం అనుకున్నా, కానీ టబ్బు అంటలే. మన మామూలు ట్రాక్టర్ లేదా, ఆ డబ్బాలో తాటిపత్రి వేసి నీళ్ళు పట్టి తాను చేద్దాం అంటున్నా.
అమ్మ సూపర్ ఉంటాయి, కిరాకు ఉంటాయి, వ్యూస్ బాగా వస్తుంది.
అబ్బా Kannayya, అప్పుడప్పుడు నీకు ఐడియాలు మంచిగా వస్తాయేంరా? అవునరా చిన్నుడా, వ్యూస్ కూడా మస్తు వస్తాయి. సరేరా Kannayya, మరి ఇప్పుడు మామ ఉన్నాడో ఎటైనా పనికేయండో ఎట్లరా?
అయ్యో అమ్మ, ఫోన్ ఉన్నది కానీ ఫోన్ చేయొచ్చు కానీ ఎందుకే టెన్షన్ పడుతున్నావు?
అవును కదరా, ఫోన్ చేయొచ్చని మర్చిపోయినా. ఫోన్ తీసుకురాబో చేద్దాం. హలో, తమ్మా, ఇంటికన్నా ఉన్నావారా? ట్రాక్టర్ ఉందా? ఏ అల్లుడు ఒక వీడియో తీద్దామన్నాడు. అత్తం మాట్లాడతావు.
హలో మామ, ఇవన్నీ రెడీ పెట్టే సరేనా?
అవును Kannayya, మరి వీడియో ఏం తీస్తావురా?
అయ్యో అమ్మ, గోప్రో ఉంది కదా, మహేష్ అన్న వస్తాడు, మహేష్ అన్న వీడియో ఇస్తాడు.
ఓకేరా, వీడియో మాత్రం మంచి తీసుకొని రాండి.
ఓకే అమ్మ. మహేష్ అన్న, ఇప్పుడు మనం వీడియో ఇస్తున్నాం ట్రాక్టర్ల swimming pool.
Tractor swimming pool ఎక్కడ ఉందా? Swimming pool తీసుకోవాలి నా Swimming pool.
అయ్యో మహేష్ అన్న, మనం తీసుకోవడు కాదే, మనమే ట్రాక్టర్లో తయారు చేసుడు.
మనం తయారు చేసుడు ఎట్లరా?
మహేష్ అన్న, ట్రాక్టర్ డబ్బాల మనం తాట్పత్రి వేసి అలా నీళ్ళు పడితే Swimming pool అవుతుంది.
అబ్బా నువ్వు గ్రేట్రా, అయితే దుంకుడే ఇవ్వాలి Swimming pool.
దుంకుడనే పండగ చేసుకుంటే ఇక పోదామా?
చలో పోంపా.
మామా, నేను చెప్పిన అన్ని రెడీ పెట్టినావా?
రెడీ ఉన్నాయి అల్లుడు.
సరే కానీ ఎక్కడనే వాటర్ ఉండేది?
అల్లుడు మన తోట ఉంది ఆడ, ఆడికి పోంపా, మస్తు ఉంటుంది లొకేషన్.
ఓకే మామా, మరి లేట్ ఎందుకే, let's go.
అల్లుడు లొకేషన్ వచ్చింది ఇక్కడనే.
ఓకే మామ, టగటగ నీళ్ళు నింపులే, ఈత కొట్టాలా.
ఓకే అల్లుడు నింపుడే.
ఓకే మామ, సూపర్ సెట్ చేసిలే, ఇక నీళ్ళు నింపులి.
అయితే
ఏ నీళ్ళు వస్తున్నాయి, నీళ్ళు వస్తున్నాయి, నీళ్ళు వస్తున్నాయి, నీళ్ళు వస్తున్నాయి.
ఏ నీళ్ళతున్నాయి.
Kannayya నీళ్ళు ఇప్పుడు అయిపోయింది ఇక, రెడీగా స్విమ్మింగ్.
అవునా? అయితే ఫస్ట్ నేనే తాను చేస్తా.
కాదు నేను చేస్తా.
ఏ లేదు లేదు, నేను చేస్తా.
అల్లుళ్ళు అవున్లీ, ఫస్ట్ నేను పట్టినా, నేను చేస్తా.
ఏ ఆగురు, ఇదంతా కాదు, ఇప్పుడు నెంబర్లు అవుతాం క్రికెట్ లెక్క.
అబ్బా మామ వెరీ గుడ్.
అయితే నా ఇప్పినే నెంబర్లు.
ఓకే.
Kannayya ఇది వాళ్ళకు
అశోక్ మామ,
నేను నీకు ఇది. Kannayya ఇది వాళ్ళకు.
మా మామ,
Kannayya ఇది వాళ్ళకు.
నీకు,
ఇది వాళ్ళకు.
నాకు,
ఇది వాళ్ళకు.
ఈయనకి.
యాహూ నేను ఫస్ట్ వచ్చినా.
అబ్బా ఛీ, సెకండ్ వాళ్ళే.
నువ్వే.
ఏ నేను సెకండ్ వచ్చిన, ఏ సెకండ్ వచ్చిన, సెకండ్ వచ్చిన.
ఓకే let's go అన్నా.
సాంప్రదాయిని సుప్పిని
యాహూ యాహూ.
సాంప్రదాయిని
ఏ
సాంప్రదాయిని.
బాయ్ దుక్కుదావా మైసా దా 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 దా. మైసనా మనకి ఏ Swimming pool అవసరం లే, తాను చేద్దాం అనుకున్నప్పట్లల్లా ఇట్లా వేసుకుంటే అయిపోద్ది.
అవునరా Kannayya, ఇట్లా నింపి ఇట్లా దుంకాల.
మైసనా ఇప్పుడు నేను నీళ్ళ ముంచుకుంటే ఇదో కొడతా చూడు. అత్తునా?
అబ్బా Kannayya, అచ్చం రవి పిల్లలకి పోయినావురా.
మామా మామా మీరు రారా, అక్కడనే యూతులు.
మేమెందుకు Kannayya, నీళ్ళు నింపినా మా పని అయిపోయింది, మమ్మల్ని ఏడగా అంటారు కదా మీరు.
అయ్యో మామ అట్లానకే రాయే, ఎగురుదాం దుంకుదాం.
సరే అల్లుడు అత్తుండిగా. అరే నన్నే ముంచుతాడు. అల్లుడు మీరు మస్తు ఎంజాయ్ చేస్తారు. అయ్యో బెలూన్ తీసుకొచ్చిన మీకోసం కూతురు. అయ్యో అయ్యో
చిన్నగా తీసుకో.
అయ్యో
నీళ్ళు నింపు అల్లుడు ఇలా.
నీళ్ళదు నీళ్ళదు, నువ్వు నీళ్ళలో ఉండు అప్పుడు అనుకో.
నీళ్ళు నింపి కొట్టుకోరు, ఏం కాదు.
నువ్వు నీళ్ళల్లో ఊగుతావు, నీళ్ళల్లోనే ఊగుతావు. ఏమైతే మామ, ఈ సంవత్సరం ఎండాకాలం మంచిగా తాను చేస్తున్నానే, హెల్ప్ చేసినందుకు thank you.
సరే అల్లుడు, వీడియో తీస్తా అంటే కెమెరా ఏడ కనబడతలేవు, వీడియో తీస్తున్నావా లేదా మరి?
అయ్యో వీడియో తీయాలి కదా, మర్చిపోయా. మైసన్న ఏదే కెమెరా?
అరే నాకేం తెలుసురా, ట్రాక్టర్ ఎక్కమన్నా ఎక్కినా ఆ డబ్బాలు వేసిన
అంటే ఇప్పుడు ఈ కెమెరా నీళ్ళ కింద ఉందా?
కావచ్చు.
ఈ ఇంటికైనా కానీ పని అవుతుంది పో. అరే ఇంత పని అయింది, ఇట్లే అయింది.
నేనేం చేయాలిరా, నీళ్ళని చూసినాక గమ్మత్తు అనిపించింది నాకు.
ఏమో పో.
అల్లుడు నేను దంద చాలు చేసిన తెలిసానా నీకు?
దందనా? ఏం దందనే?
అల్లుడు మీ లెక్క నేను యూట్యూబ్ ఛానల్ పెట్టిన, పేరు విలేజ్ వాలెట్, ఒకసారి చెక్ చేయి.
ఓకే మామ, ఇప్పుడే వెళ్ళి సబ్స్క్రైబ్ కొడతా.
Thank you అల్లుడు. మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పు, సబ్స్క్రైబ్ చేయమని చెప్పు, వీడియోలు చూడమని చెప్పు. Thank you.
నేను ఆడదాకత్తా, నేను గిట్లా మీ కన్నా వరకు నువ్వు గిట్ల లేవు.
Okay okay.
okay 3 2 go. అట్లా
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या?
కనిపిస్తుంది. అమ్మా
సాంప్రదాయిని సుప్పిని సుద్దపో.
అరే నిన్న ట్రాక్టర్ల Swimming pool వేసిన అన్నాడు. గోపురంలో అయితే కొన్ని వీడియోలు ఉన్నాయి, యూట్యూబ్లో కూడా లేదు. ఇటు వీడియో తీసిండు తీయలేడా? అరే Kannayya ఇటురా ఒకసారి.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని.
ఏంటిదే డాడీ?
అమ్మతోట అన్నమాట వీడియో ఎత్తా, ట్రాక్టర్లో స్విమ్మింగ్ టబ్ ఎత్తా అని. ఇంట్లో ఎత్తిన గోపురం వీడియోస్ ఉన్నాయి, తీసినావా తీయలేవా వీడియోస్?
అంటే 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 మర్చిపోయిన డాడీ, మర్చిపోయిన డాడీ.
ఏంటిది మర్చిపోయినావా? ఉదయం ఆనందం తిన్నావా?
తిన్నా.
ఇదైతే గుర్తుంటుంది. కట్టేట వాయ్.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या।